News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు.
మనం పిఎంసీ ఎన్నుకోవడం జరిగింది.
అందరికీ జై భీమ్. నా పేరు జైభీం నాగేశ్వరరావు,
దీనికోసం ప్రైమ్ మినిస్టర్
జైభీం ఫౌండేషన్ చైర్మన్.
నుంచి మన పాఠశాలకు డెవలప్మెంట్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వొకేషనల్ కోర్సెస్ కానీ అన్నీ కూడా మనం జరుగుతుంది.
ఈరోజు దొనకొండ పాఠశాల వారు రిపబ్లిక్ డే సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది.
కాబట్టి వొకేషనల్ కోర్స్ కింద మనకి ఒక ముప్పై ఎనిమిది
ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చాం.
అమ్మాయిలకి టైలరింగ్ కింద స్టార్ట్ చేస్తాం త్వరలో.
రిపబ్లిక్ డే అంటే
మిషన్
దీన్ని గణ గణతంత్ర ప్రజాస్వామ్య దేశం అనుకుంటాం మనం.
గ్రౌండ్ డెవలప్మెంట్కి కింద లక్ష రూపాయలు రిలీజ్ చేస్తాం.
గణతంత్ర దినోత్సవం అంటే
ఫైవ్ ల్యాక్స్ కావాలి. గ్రౌండ్ డెవలప్మెంట్ చేస్తాం.
ప్రజలందరికీ హక్కు వచ్చినటువంటి రోజు, ప్రజల చేత రాసుకోబడినటువంటి రాజ్యాంగం చేత
ఈ విధంగా మన పాఠశాల ముగ్గురిని మన పాఠశాల
ప్రజలందరికీ హక్కు పెట్టినటువంటి రోజు, దాన్నే రిపబ్లిక్ అని అంటారు. ఈ యొక్క రిపబ్లిక్
మన పాఠశాల కమిటీ చైర్మన్
మనకి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎంతో శ్రమ చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని రాయడం అనేటువంటి జరిగింది. తన ఆరోగ్యం క్షీణిస్తున్నా తన కుటుంబం విషయాలు కూడా పట్టించుకోకుండా ఈ దేశానికి ఒక కొత్త, అందరూ ఆశ్చర్యపోయేటువంటి, అందరికీ అవసరమైనటువంటిది, ఏమాత్రము విచక్షణ, మనుషులు మనుషుల మధ్య విచక్షణ లేకుండా ఉండాలనేటువంటి రాజ్యాంగాన్ని ఆయన రాయాలనే దాంతో ఆ యొక్క ప్రయత్నం చేశారు.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకు శుభాభివందనాలు.
మన రాజ్యాంగంలో అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంత క్రితం ఉన్నటువంటిది కులాల పరంగానో, మతాల పరంగానో, లేదా లింగ భేదాలతోనూ, అనేక ప్రాంతాల భేదాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వాతావరణం నుండి ఈ దేశంలో రాజ్యాంగాన్ని తీసుకొచ్చేసి స్త్రీలకి, పురుషులకి, పిల్లలకి మొత్తానికి హక్కులు ఇచ్చినటువంటిది మన రాజ్యాంగం.
ఈరోజు మనము జరుపుకుంటున్నాము. ఏళ్ళు స్వాతంత్రం వచ్చి పరిపాలన మన రాజ్యాంగం
ఆ రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇటువంటి హక్కుల్ని పొందుపరిచాడు.
రాజ్యాంగానికి బద్దులు ఉండాలి.
అంతకుముందు సామాజిక వ్యవస్థను మొత్తాన్ని కూడా రుగ్మత, సామాజిక రుగ్మతలతో, విభేదాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి సమాజాన్ని మొత్తాన్ని కూడా ఆయన మార్చి రాజ్యాంగంలో సమానత్వం, ఏ రోజుకైనా కానీ అందరూ కూడా కలిసి ఉండాలి, ఈ దేశం కలిసి ఉండాలి, ఒక జాతిగా ఉండాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన చేశారు.
రాజ్యాంగం లేకపోతే జీవిస్తారు ఎవరు
అంతేకాకుండా ఈ దేశంలో సైంటిఫిక్ గా ముందుకు పోవాలి, శాస్త్రం అనేటువంటి ముందుకు తీసుకెళ్లాలి అనేటువంటిది ఒక కండిషన్ కూడా రాజ్యాంగంలో పెట్టబడింది. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీవితం గ్యారంటీ కావాలి, పని కావాలి, ఉద్యోగం కావాలి, చదువు కావాలి అనేటువంటి విషయాల్ని కూడా ఈ రాజ్యాంగం ద్వారా ఇచ్చారు.
ఆయన ఒక మేధావి. భారతదేశం ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు
చదువు అనేటువంటి ఈరోజు ఒక హక్కు, పిల్లలకి హక్కు.
చరిత్ర మరి మనం
ఆ హక్కుని మన రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మరి
అందుకని రాజ్యాంగం దినోత్సవం రోజున మనము ఖచ్చితంగా రాజ్యాంగంతో పాటు ఆ రాజ్యాంగంలో ఇన్ని విషయాలు పొందుపరిచినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా గుర్తించుకోవాలని, ఆయన్ని కూడా కొనియాడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చక్కగా బోధిస్తున్నారు. మంచి
జై భీమ్, జై భారత్.
జై భీమ్.
ఉండాలంటే టీచర్స్ టీచర్స్ కూడా మరి చక్కగా మరి ఇంకా ఎక్కువ శ్రద్ధతో పిల్లలకు చక్కగా పాఠాలు బోధించి వాళ్ళని మీ పిల్లలు మరి రాబో పది సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, ముప్పై సంవత్సరాలు కావచ్చు, ఎప్పుడైనా కానీ వారు మిమ్మల్ని గుర్తుపెట్టుకునే విధంగా మీ యొక్క బోధనలు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు జడ్పిహెచ్ఎస్ ఆర్ఎస్ దొనకొండ పాఠశాలలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసము మా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతరులు అందరూ కూడా వారి వంతు సహాయ సహకారాలు అందించారు. ఈ రోజున ఈ పాఠశాలలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడము మాకెంతో సంతోషంగా ఉంది.
నా యొక్క తరగతి చూసుకున్నట్లయితే నాకు ఉన్నటువంటి మాకు ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్ వాళ్ళందరికీ ఈరోజు టీచర్ ఉన్నారు, టీచర్ టీచరు.
అది కూడా కాకుండా ఇది రోజు ఏది జనవరి ట్వంటీ సిక్స్న మరి జేబీ నాగేశ్వరరావు గారిని, అట్లానే మన బీటీఏ అసోసియేట్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుల్ని, అట్లానే మన పెద్దల్ని ఒంగోలు నుంచి రప్పించుకొని ఈ యొక్క అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిపించడం జరిగింది.
ఆమె ఎంతో చాలా ప్రేమగా మాట్లాడేది, పిల్లలతో చక్కగా పాఠాలు బోధించేది. ఆ ఇప్పుడు కూడా వాళ్ళ ఎవరు ఏ బ్యాచ్ వాళ్ళైనా కానీ ఫస్ట్
ఈ సందర్భంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా పాఠశాలలో అంబేద్కర్ స్టాచ్యూని ఏర్పాటు చేయడము చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడో
ఇదే విధంగా ప్రతి పాఠశాలలో కూడా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి.
వారి ఆ రోజు సో ఆ విధంగా మీరు కూడా మీరు టీచర్స్ చెప్పేటువంటి పాఠాలు చక్కగా వింటూ మంచిగా వృద్ధిలో ఉండి మరి మీ భవిష్యత్తులో దేశానికి కన్నుబొమ్మగా మారాలని, అదేవిధంగా మీ స్కూల్కి కూడా పేరు ప్రఖ్యాతులు, అదే మీ పేరు ప్రఖ్యాతులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరి ఆశీర్వాదం కోరుకుంటూ నేను నా చిన్న పుస్తకానికి మరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఎందుకోసం అంటే అంబేద్కర్ అనేటటువంటి వ్యక్తి ఒక ప్రపంచ మేధావి. ఈ ప్రపంచ మేధావి మరి ఎన్నో పుస్తకాలు రాశాడు, ఎన్నో గ్రంథాలు రాశాడు, ఎన్నో గ్రంథాలు చదివాడు, ఎన్నో పుస్తకాలు రాశాడు. ఆయనకున్నటువంటి తెలివితోటి పిల్లలు కూడా అటువంటి తెలివిని అలవర్చుకోవాలా అనేటటువంటి దృక్పథంని ప్రతి ఒక్కరికి కలగాలంటే ప్రతి పాఠశాల కూడా అంబేద్కర్ విగ్రహము, అట్లానే సావిత్రిబాయి పూలే విగ్రహము ఉండాలని చెప్పేసి మా కాంక్ష.
Thank you.
అదే దృక్పథంతో ఈ రోజున మరి జడ్పిహెచ్ఎస్ ఆర్ఎస్ నందు మరి మన ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో, మా బడిలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుల సహకారంతో మరి అంబేద్కర్ స్టాచ్యూని ఏర్పాటు చేయడం అనేది వారందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు మాకు అందించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ఒకసారి మరొకసారి జై భీముని తెలియజేసుకుంటూ మరి అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి జై భీముని తెలియజేసుకుంటున్నాను.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.